చెట్టు.
చిన్నది.
Hello everyone, welcome back to our channel. ఈ మధ్య బాగా ట్రెండ్ అయిపోయింది కదా జామాకులు. సో అందుకోసమే వాటితోటి మేమైతే జామాకుల kashayam చేస్తున్నాము. ఈ పువ్వు ఏంటో అనుకుంటున్నారా? కింద చూపించినాం కదా ఇందాక, మందార పువ్వు మంచిగా ఉండే కనిపించింది. సో తెంపుకొని వచ్చేసినాం. ఇంకా ఆకులు కూడా తెంపుకున్నాం. జామాకులు మా కిందనే ఉంటాయి ఇవన్నీ చెట్లు అయితే. ఇవి మంచిగా కడిగి ఇప్పుడైతే kashayam చేస్తాము. ఎట్లా చేస్తామని వీడియోలో చూపిస్తున్నాం కదా, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అట్లనే ఇంకా వీడియో మధ్యలో kashayam చేస్తుంటే వీటి బెనిఫిట్స్ ఏంటి అవన్నీ అయితే చెప్తాము. సో అవన్నీ మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. మంచిగా అయితే జామాకులు కడుక్కోవాలి, దుమ్ము పట్టుంటాయి కదా, చెట్టు పైన ఉంటాయి కదా ఆకులు. ఇంకా చిన్నప్పుడు వీటితో ఒక స్వీట్ మెమొరీ అయితే ఉంటుంది, అది కూడా చెప్తా వీడియోలో. అదేంటో తెలియాలంటే కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఆకులు అయితే మంచిగా కడిగేసుకున్నాము. సో ఇక్కడైతే మేము 2 కప్పుల kashayam కోసము
దీంతో మసులుతే దీనడవుతుంది.
2 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాము.
అయితే దీంతో రెండు తీసుకున్నాము, ఒకటి సగం వస్తుంది. అయితే దీంతో పాటు ముగ్గురు తాగొచ్చు, ఎక్కువ మంది కాకుండా ముగ్గురికి సరిపోతుంది.
చిన్న కప్స్ అయితే ముగ్గురికి సరిపోద్ది.
అయితే దీంతో ఏమేమి ఉపయోగం పడుతుందో అది చెప్తావా? నేను చెప్పాను. అయితే ఇది షుగర్కి కానీ, మోకాళ్ళ నొప్పులకు కానీ, ఇంకా అన్నం జీర్ణశక్తి కానీ, హెల్త్ బొక్కలకు కానీ ఇవన్నిటికి పనిచేస్తుంది.
చెప్పండి మీరైనా పర్లేదు.
షుగర్కి, మళ్ళా థైరాయిడ్ కానీ, ఇప్పుడు ఎంతో కొత్త కొత్త అన్నీ ఎంటర్ అవుతున్నాయి. దానివల్ల ఇవి దీన్ని ఈ టీ తాగితే చాలా మంచిది అసలు.
స్టవ్ పైన అయితే పెట్టినాం. చెప్పండి అత్తమ్మ ఇంకా బెనిఫిట్స్.
దీనికైతే థైరాయిడ్ కానీ, షుగర్ కానీ, బొక్కల నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులకు కానీ, ఏమన్నా అన్నం అరగకపోయినా తలనొప్పి ఉన్నా ఇది తాగితే చాలా మంచిది. జామకాయ తింటే ఎంత మంచిదో ఆ టీ తాగితే కూడా అంతే మంచిది. కాకపోతే ఏంటంటే ఇందులో కొంచెం వామ, ఇంత జీలకర్ర, అది ఏంటిది అది శొంఠి, ఇవన్నీ వేసుకొని తాగొచ్చు.
శొంఠి
కాకపోతే అది ఒకరోజు చేసి చూపిస్తా.
అండ్ ఓన్లీ ప్లెయిన్గా ఇప్పుడు ఆకులతోనే.
ఇప్పుడు ప్లెయిన్గా అయితే ఎలా ఉంటుంది మీకు తెలియాలంటే ఇలా చేసి చూపిస్తామని మేము ముందుగా ఇది చేసి చూపిస్తున్నా. ఆ టీ కూడా చూపిస్తాను నేను ఒకరోజు. అందుకని తాగని వాళ్ళు ఉంటే ఇలా కొంచెము అది హనీ కలుపుకోవచ్చు, లేదంటే బెల్లం వేసుకోవచ్చు.
హనీ.
షుగర్ వేసుకుంటే, చక్కెర వేసుకుంటే ఏంటంటే షుగర్ ఉండే వాళ్ళు చక్కెర తాగకూడదు. అందుకని బెల్లం కానీ హనీ కానీ వేసుకొని తాగాలి. ఇది మా ఇంట్లో ఉంది, మీకు అదే చూపిస్తాం. మసిలిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాం.
ఇంకా థైరాయిడ్ వాళ్ళకైతే బెస్ట్ ఇది.
చాలా మంచిది ఇది.
పొద్దు పొద్దున్నే మంచిగా మనం ఎట్లయినా టాబ్లెట్ వేసుకుంటాం పొద్దు పొద్దున్నే, ఒక 1 అవర్ తర్వాత ఇది kashayam తాగితే ఇంకా బెస్ట్. ఇది థైరాయిడ్ షుగర్ వాళ్ళకే కాదు, ఇంకా నార్మల్ పీపుల్కి కూడా ఇమ్యూన్ సిస్టమ్ తక్కువ ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి కూడా ఇది బెస్ట్గా హెల్ప్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ చేస్తుంది అన్నట్టు. ఇంకా మన హార్ట్ పేషెంట్స్ కూడా చాలా మంచిది, bad కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, బ్లడ్ ప్రెషర్ తగ్గిస్తుంది, స్కిన్కి కూడా మంచిది. స్కిన్ కేర్ తీసుకున్న వాళ్ళు ఇదైతే డైలీ తాగండి, మంచి యాక్ని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ గ్లో అవుతుంది దీనివల్ల. ఇంకా నెక్స్ట్ డైటింగ్ చేసే వాళ్ళు కూడా ఈ మధ్య చాలా మంది అయ్యారు కదా డైటింగ్ చేసేవాళ్ళు, వాళ్ళకు కూడా వెయిట్ మేనేజ్మెంట్కి మంచిగా హెల్ప్ చేస్తుంది అన్నట్టు. ఇది స్ట్రెస్ తగ్గిస్తుంది. ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఇదైతే main thing. Most of the people ఇప్పుడైతే సఫర్ అయ్యేది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కదా, సో అది కూడా రెడ్యూస్ చేస్తుంది ఈ జామాకుల టీ.
ఒక కిలో 6,000 ఉంది, 6,000 పైననే కానీ తక్కువనే.
అసలు నిజంగా ఈ మధ్యలో ఫుల్గా ట్రెండ్ అయిపోయింది, ఫుల్ కాస్ట్లీ అయిపోయింది కూడా. ఆల్మోస్ట్ 1 కేజీకి 6,000 పైన ఉందంట ఇదైతే, అంత కాస్ట్లీ అయిపోయింది. సో మీ ఇంటి దగ్గర చెట్లు ఉన్నా కూడా ఇట్లా రోజు అయితే తాగండి, అంత బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అంత కాస్ట్లీ అయిపోయింది, ఎక్స్పెన్సివ్ అయిపోయింది కదా. లైక్ బంగారం ఎట్లా ఎక్స్పెన్సివ్ అయిపోయిందో అట్లా ఇప్పుడు ఇది కూడా అంతే. ఇంకా హెల్త్ కోసం చూసే వాళ్ళు అయితే ఎంత పెట్టైనా తీసుకుంటారు కదా. సో మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఇంకా అంత పెట్టాల్సిన అవసరం లేదు కదా. మంచిగా ఇంటి ముందు చెట్టు ఉన్న వాళ్ళైతే రోజు ఒక 2-3 ఆకులు తీసుకొని మంచిగా kashayam చేసుకొని తాగిరంటే greentea లాగా, బయట నుంచి మనం greentea కోసం ఏమేమో కొనుక్కొచ్చుకుంటాం కదా, సో అవన్నిటికి బదులు ఇట్లా మంచిగా న్యాచురల్గా మనం చేసుకున్నామంటే హెల్త్ కూడా చాలా మంచిది.
నెక్స్ట్ ఇంకా మెయిన్ థింగ్ లేడీస్కి ఉన్న మెయిన్ థింగ్ మెన్స్ట్రువల్ పెయిన్స్ ఉంటాయి కదా, సో అప్పుడు కూడా మంచి రిలీఫ్ ఇస్తుంది ఇది. ఇంకా క్యాన్సర్ రిస్క్ కూడా తగ్గిస్తుంది అంట. సో క్యాన్సర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. లైక్ రాకుండా కూడా ఇది ఒక రెమెడీ లాగా మనం రోజు తాగినామంటే మంచిగా మన ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ అయిద్ది కాబట్టి ఇంకా అట్లాంటివి ఏం మన దగ్గరికి రావన్నట్టు. సో డైలీ ఒక్క గ్లాస్ తాగినా సరిపోద్ది. ఇంకా ఇంత టైం లేదు, ఇదంతా మరిగించే అంత టైం మాకు లేదు అనుకున్న వాళ్ళు వేడి నీళ్ళు, ఇప్పుడు ఎట్లయినా మనకు వేడి నీళ్ళు పెట్టుకోవడానికి వస్తున్నాయి కదా, సో వేడి నీళ్ళు మంచిగా మరిగించిన వేడి నీళ్ళు ఫ్లాస్క్లో పోసుకుంటే ఎప్పటికైనా వేడిగా ఉంటాయి కదా. ఇంకా వేడి నీళ్ళు ఫ్లాస్క్లో పోసుకుని ఒక 2-3 చిగుర్లు, చిన్న చిన్న చిగుర్లు ఉంటాయి కదా, సో అవి చిగుర్లు ఒక 4 నుంచి 5 ఫ్లాస్క్లో వేసుకున్నామంటే దాని నుంచి ఎన్హాన్స్ అవుతాయి, బెనిఫిట్స్ అన్నీ ఎన్హాన్స్ అవుతాయి వేడి నీళ్ళలో వేస్తున్నాం కాబట్టి. ఇంకా ఎప్పుడు వాటర్ తాగినా కూడా ఆ వాటర్ తాగితే సరిపోద్ది. ఇట్లా ఇదంతా టైం లేదు మాకు, ఇది kashayam చేసే అంత టైం లేదు అనుకున్న వాళ్ళు ఇట్లయితే ట్రై చేయండి. ఇంకో బెనిఫిట్ టీత్ పెయిన్ ఉంటుంది కదా, టీత్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచి రిలీఫ్ ఇస్తుంది. టీత్ పెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి క్యావిటీ లాగా అట్లా టీత్ ఏక్, చిగుళ్ళ నొప్పి అట్లా ఉంటాయి కదా, సో వాళ్ళకు కూడా ఇది బెనిఫిషియలే. ఇంకా దెబ్బలు తాకుతాయి కదా చిన్నపిల్లలకనే కాదు పెద్ద వాళ్ళకైనా కూడా దెబ్బలు తాకితే అవి మానిపోవు కదా, సో అవి మానాలంటే కూడా ఇది తాగండి, మంచిది, తొందరగా హీల్ అయిపోతాయి ఆ మరకలు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా. సో అన్నీ అయితే వేసుకుంటున్నాం. ఇదైతే అయినట్టే, ఇంకా సర్వ్ చేసుకుంటే అయిపోద్ది. సర్వ్ అయితే చేసుకుంటున్నాం. ఇంకా చిన్నప్పటి మెమొరీ అన్న కదా, లేత జామాకుల్లో మంచిగా కొంచెం చింతపండు, కారం, ఉప్పు ఇవైతే వేసుకొని తినేది కదా, సూపర్ టేస్ట్ ఉంటుండే. అదైతే అయిపోయింది, kashayam అయితే రెడీ అయింది. కరెక్ట్గా 2 కప్పుల kashayam అయితే వచ్చింది మాకు. మంచిగా మరిగించుకోవాలి, అప్పుడే ఇంకా దానిలో ఉన్న అవి ఔషధ గుణాలు అంటాం కదా, సో అవన్నీ వస్తాయి. మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం. అన్నీ వేసుకున్నాం కదా, సో అందుకోసమే మిక్స్ చేసుకొని ఇంకా టేస్ట్ చేసేయడమే, తాగేయడమే, టేస్ట్ కూడా కాదు. సో చూసిర్రు కదా దీనిలో ఉన్న బెనిఫిట్స్. సో చూసిర్రు కదా kashayam బెనిఫిట్స్ ఎట్లా చేసుకోవాలనేది. మీరు కూడా ట్రై చేసి ఎట్లుందనేది మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇంకా వీడియో. Bye bye.